హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ స్టార్ నెక్కి బార్డర్ తోటి ఎలా వేయాలి అంటే, ఒకవైపు బార్డర్ వస్తుంది కదండి బ్లౌజ్లోన, హ్యాండ్స్ వైపు ఒకవైపు, ఇంకొక వైపు ఒక బార్డర్ మిగులుతుంది కదా, దాంతో ఏ విధంగా ఇట్లా వేసేసుకుంటే నీట్గా వస్తుందని చెప్తాను. ఈ మూలలు కూడాను నీట్గా రావాలంటే ఏ విధమైన ట్రిక్స్ పాటించాలని వీడియోలో చెప్తానండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. సో ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి, ఆల్రెడీ మన లైనింగ్ అనేది ముందుగా కట్ చేసుకుంటాం కదా. ఈ ఒరిజినల్ క్లాత్ ఉంది కదండి, ఈ ఒరిజినల్ క్లాత్ వచ్చేసి పైకి పెట్టుకోవాలి. అంటే ఒరిజినల్ అనేది పై సైడ్ వచ్చేటట్టుగా ఒకసారి చూసుకోండి. ఇదిగోండి సేమ్ ఒకేలాగుంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఇది పై సైడ్ వచ్చేటట్టుగా చూసేసుకోండి. తర్వాత దాని మీద లైనింగ్ అనేది ఇలా పెట్టేసుకోండి, నీట్గా ఇలా ప్లేస్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇగోండి కరెక్ట్గా ఇలా పెట్టేసుకున్నారు కదా, ఇక్కడ పిన్నులైనా పెట్టేసుకోవచ్చండి. అక్కడక్కడ పిన్నులు పెట్టేసుకుంటే కదలదు, లేకపోతే ఇప్పుడు ఈ విధంగా కరెక్ట్గా పట్టేసుకొని అయినా చేయొచ్చండి. నీట్గా ఇలాగ స్ట్రైట్గా కుట్టేసుకున్నాం కదా, ఈ మూల ఉంది కదండి, ఈ మూల దగ్గర నీడిల్ అనేది ఇట్లా దింపేసి ఇట్లా తిప్పాలన్నమాట. తర్వాత కూడా ఇక్కడ చూడండి ఇంకో సైడు ఇలాగా ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా ఆ మూలలు వచ్చాక ఆపేసి నీడిల్ దింపేసి మళ్ళీ టర్న్ తిప్పేసి అప్పుడు ఇలా కుట్టుకొని రావాలండి. ఇప్పుడు చూసారు కదండి ఈ విధంగా. సో అయిపోయినాక ఈ క్లాత్ ఉంది కదండి, ఎక్స్ట్రా క్లాత్ అంటే మిడిల్లో వచ్చింది కదా, ఈ క్లాత్ అనేది తీసేయండి. అయితే ఈ స్టార్ నెక్కలు ఇట్లా కుట్టేటప్పుడు ఈ మెయిన్ క్లాత్ అనేది ఫస్ట్ కట్ చేసేస్తే కొంచెం
సో ఇబ్బందిగా ఉంటుందండి, అంటే కొత్త వారి కోసం. మామూలుగా సీనియర్లు అయితే ఏం పర్వాలేదు. ఇక మిడిల్లో చూసారు కదా, ఇక్కడట మూలలు తిరిగే దగ్గర చిన్న చిన్న ఇలా కట్స్ పెట్టేసుకోండి. చూసుకోండి లోపల సైడ్ కట్ అయిపోకుండా, మెయిన్ క్లాత్ అనేది కట్ అయిపోకుండా ఒకసారి చెక్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇలా టర్న్ తిప్పేసాం కదండి, పైనుంచి ఇలా కుట్టు వేసుకొని వచ్చేయండి. లేదంటే లైనింగ్ మీద కుట్టు వేసి మళ్ళీ ఈ పైనుంచి ఒక స్టిచ్ అయినా వేసేసుకోవచ్చండి. ఎందుకంటే నేను బార్డర్ అనేది డిజైన్కి వేసేస్తాను కాబట్టి పైన అయితే ఒక కుట్టు అనేది వేసేసుకొని వచ్చేస్తున్నాను. ఇగో ఇగో వీడియోలో చూడండి, మూల తిరిగే దగ్గర నేనైతే ఆపేసి మళ్ళీ స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా అయితేనే ఆ షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు చూసారు కదా ఈ విధంగా ఇగోండి నీట్గా వచ్చేసింది కదా ఈ స్టార్ నెక్ అనేది. సో తర్వాత ఇది లైనింగ్ ఒరిజినల్ రెండు అయితే ఇప్పుడు వెనక సైడ్ ఇలా తిప్పేసి ఒక కుట్టు అనేది వేసేసుకోండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది తీసేయడానికి అనమాట. ఇగోండి ఇలాగా నీట్గా ఇలా సైడ్ని ఈ క్రిందని ఇట్లా మొత్తం ఇలా వేసేసుకొని అయితే వచ్చేయండి. నీట్గా ఇలాగా చేయితోటి ఇలా అద్దుకుంటూ రండి, లేదంటే క్లాత్ అనేది కుర్చీలాగా వచ్చేస్తుంది. సో ఇగోండి ఇలా కుట్టు వేసుకొని వచ్చేయండి. సో అయిపోయింది కదండి. నెక్స్ట్ వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఇది తీసేయండి.
కొంచెం మనం కట్ చేసేటప్పుడు మెయిన్ క్లాత్కి అయితే కొంచెం ఎక్కువ క్లాత్ అనేది ఉంచేసుకుంటాం కదా, లైనింగ్ మాత్రమే కరెక్ట్గా కట్ చేస్తాం కదండి, అందుకోసం. ఈ మూలలు చూసారా కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు వచ్చేసి ఈ బార్డర్ తీసేసుకోండి. అంటే ఇప్పుడు ఈ బ్లౌజ్కి వచ్చేసి ఒకవైపు హ్యాండ్స్కి బార్డర్ వచ్చిందండి, ఇంకోటి నడుంకి వచ్చింది. నడుంకి వేయొద్దని చెప్పారు, అందుకోసం అది తీసేసి నేనైతే నెక్కి వేస్తున్నాను. అయితే ఇది ఒకటి పావు క్లాత్ అయితే తీసేసుకున్నానండి. ఫోల్డింగ్ మీద హాఫ్ ఇంచి వచ్చేటట్టుగా అయితే నేను ఫోల్డింగ్ అనేది చేసేసి కుడతాను. ఇగుండి ఒక అంచుకు వచ్చేసి ఒక సైడ్ కుడుతున్నాను కదా, అక్కడ ఎడ్జ్ని అనేది కుట్టు అనేది వేసేసుకోండి. అలాగైతేనే కరెక్ట్గా నీట్గా వస్తుందండి, లేకపోతే థ్రెడ్స్ ఎక్కువ కనిపించేస్తాయి అనమాట కుట్టేక. ఎందుకంటే ఇప్పుడు కుడుతున్నాము, తర్వాత మళ్ళీ ఇది నెక్ మీద పెట్టేసి కుడతాం కాబట్టి ఎక్కువ కుట్లు కనిపిస్తాయి కాబట్టి దీని ఎడ్జ్నే వేసామనుకోండి, మళ్ళీ కుట్టేటప్పుడు కూడా అదే కుట్టు మీద వేసేస్తే నీట్గా కనిపిస్తుంది. సో చూసారు కదా, ఫైనల్గా ఈ బార్డర్ అనేది ముప్పావు ఇంచుకి లేదంటే హాఫ్ ఇంచుకి ఇట్లా రెడీ చేసి పెట్టేసుకోండి.
సో ఫైనల్
అంటే మన ఇష్టం, మనకి వెడల్పు అనేది ఎక్కువ కావాలనుకోండి కొంచెం క్లాత్ అనేది ఎక్కువ కట్ చేసుకోవాలి. అటు ఇటు ముందు కుట్టేయండి, లేకపోయినా ఇప్పుడు కుట్టేటప్పుడైనా కుట్టొచ్చు, కాకపోతే అంత నీట్గా రాదండి. ఎప్పుడైనా సరే ఇట్లా బార్డర్ అంచుకి ఇట్లా పెట్టామనుకోండి డిజైన్కి, ముందుగానే కుట్టేసుకోండి రెండు వైపులా. ఇప్పుడు చూడండి మూలల దగ్గర మార్కింగ్ చేస్తున్నాను కదా, అక్కడికి వచ్చేసరికి ఈ విధంగా ఫోల్డింగ్ చేయాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని ఇక్కడ మళ్ళీ నీడిల్ అనేది కిందకి పెట్టేసి మళ్ళీ ఒకసారి ముందుకి వెనక్కి కొంచెం కుట్టు ఇలా వేసేసుకోండి. ఈ చివర మూల ఉంది కదండి క్లాత్, అది లోపల పెట్టేసి కుట్టండి. అలాగైతే నీట్ ఫినిషింగ్ వస్తుంది. మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, చాలా నీట్గా వచ్చేసింది, అదే విధంగా వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ మిడిల్లోకి వచ్చేటప్పుడు కూడా మళ్ళీ ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకోండి.
సో ఇగోండి ఈ విధంగా అనమాట. ఇప్పుడు నేను క్లాత్ని ఏ విధంగా ఫోల్డింగ్ చేశానో ఆ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి స్ట్రైట్గా వేసేసుకొని మళ్ళీ ఈ క్లాత్ని ఇప్పుడు చూడండి ఈ విధంగా మీకు చూపించడానికి రెండు మూడు సార్లు ఇట్లా పెట్టాను కదా. ఇట్లా ఆ చివర చిన్న చిన్న క్లాత్ కన్ బయటికి వచ్చింది కదండి, అది ఇప్పుడు కుట్టేటప్పుడు కొంచెం ఆ లోపల సైడ్ పెట్టేసి మనం నెక్స్ట్ ఇంకో కుట్టు సైడ్ని వేస్తాం కదా, అప్పుడు వేసేస్తే నీట్గా ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు చూడండి అది కూడా చెప్తాను ఎలాగనేది. ఇలా ఈ ఎడ్జ్ని మళ్ళీ ఇంకో కుట్టు వేసుకొని వచ్చేయండి. ఇగో చూసారా, ఇప్పుడు నేను ఇలా హ్యాండ్ తోటి ఇలాగ క్లాత్ అనేది లోపల సైడ్ ఇట్లా పెట్టాను కదండి, ఆ విధంగా పెట్టేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఆ మూలలు అనేవి అందంగా కనిపించుతాయండి, లేదంటే కొంచెం బాగోదన్నమాట చూడడానికి కూడా. ఇలా వదిలేయకూడదు, కొంచెం ఇది అనేది లోపల సైడ్ ఇట్లా పెట్టాలి. ఇదిగోండి చూసారా, ఈ విధంగా పెట్టేసి మళ్ళీ ఇక్కడ రఫ్ చేసేసుకోండి. కొంచెం ఒక రెండు కుట్లు వేసేసుకుంటే స్టిఫ్ అయిపోద్ది అక్కడట అనమాట, లేదంటే లేచినట్టు కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా చూడండి నేను ఏ విధంగా వేస్తున్నానో. సో ఇగోండి ఈ విధంగా అనమాట. ఇది వేసేటప్పుడు కూడా చాలా నీట్గా కనిపించేస్తుందండి, లేదంటే ఆ మూలలు అనేవి ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చేసాయి అనుకోండి, అంత బాగోదన్నమాట. సో చూసారు కదండి, ఈ విధంగా వేసేసుకుంటే చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట బార్డర్ అనేది. ఇగోండి ఇలాగా.
ఇక చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇదే విధంగా ఫ్రంట్ వైపు కూడా వేస్తానండి. అయితే ఫ్రంట్ వైపు ఈ స్ట్రైట్ క్లాత్ అనేది తీసుకోను, క్రాస్గా ఈ బార్డర్ని క్రాస్గా కట్ చేస్తాను. మీకు ఒకసారి చూపిస్తాను. ఇగోండి చూసారా, ఈ మూలల దగ్గర నీట్గా వచ్చేసింది అనేసి మీకు చెప్తున్నాను. ఇగోండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇగో ఫస్ట్ డాట్లు వేసేసుకోండి. ముందు డాట్లు వేసేసామనుకోండి, ఈ అంచు అనేది కుట్టాం కదండి, ఈ అంచు అనేది అంత క్లియర్ నీట్గా రాదనమాట.
సో
అది కుట్టేసినాక ఇట్లా డాట్లు వేసేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో రెండు డాట్లు కూడా ఇలా వేసేసుకున్నాక గోరుతో ఇట్లా ఒకసారి రఫ్ చేసేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా స్ట్రైట్ క్లాత్ అనేది తీసేసుకోండి. కూర అంచున్న క్లాత్ అయినా పర్వాలేదు, లేదంటే నార్మల్గా కొంచెం క్లాత్ తీసేసుకొని ఒకవైపు ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. ఇక్కడ డాట్స్ దగ్గర చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి, ఎందుకంటే వెనక వైపు తిప్పినప్పుడు ఎత్తినట్టు కనిపించదు అనమాట. సో ఇలా కుట్టు వేసుకొని వచ్చేసారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఈ పైన ఇలాగ నీట్గా ఇలాగ కుట్టేసుకొని వచ్చేయండి. ఇక్కడ కూడాను కుట్టేటప్పుడు కొంచెం స్లోగా కుట్టండి, అందంగానే వచ్చేస్తుంది. సో వెనక వైపు ఇట్లా పెట్టేయండి. చూసారు కదా, మనకి సైడ్ జాయింట్ వేసేటప్పుడు ఇలా వేసేసుకుంటామండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రంట్ పార్ట్లు ఉన్నాయి చూసావా, ఫ్రంట్ పార్ట్లు వచ్చేసి నేను తిప్పేసానండి ఆల్రెడీ. అంటే ఈ ఒరిజినల్ క్లాత్ మీద మెయిన్ క్లాత్ పెట్టేసి తిప్పేసాను. ఈ క్రాస్ ఇది ఎలా కట్ చేశాను అనుకో, ఈ బార్డర్ ఉంది కదండి, ఈ బార్డర్ వచ్చేసి మిడిల్లో కట్ చేసేసాను. ఇదిగోండి, ఈ మిడిల్లో కట్ చేసేసి ఇక్కడ అట్ట జాయింట్ చేశాను. జాయింట్ చేసేసాక క్రాస్ పట్టీలు ఇప్పుడు ఇలా కట్ చేశాను కదండి, మీకు చూపించడానికి అయితే ఇప్పుడు చేస్తున్నాను కదా. ఈ విధంగా క్రాస్ తీసేసుకున్నాం అనుకోండి, ఎందుకంటే రౌండ్ కదా, రౌండ్ దగ్గర మన క్రాస్ క్రాస్ అయితే నీట్గా తిరుగుతుంది. అదే స్ట్రైట్ క్లాత్ మీద ఇట్లా రౌండ్కి వేసామనుకోండి, అక్కడ చిన్న ప్రిల్లిలాగా చిన్నది పెడితే కానీ రౌండ్ రాదు, లేదంటే ముందు సైడు పైకి ఎత్తినట్టు కనిపిస్తుంది.
సో
ఇది కూడా ఫస్ట్ అయితే రెండు సైడ్లు కూడా ఫోల్డింగ్ చేసుకోవాలి కదా. ఫోల్డింగ్ చేసేసుకొని ఎడ్జ్ని అయితే కుట్టు వేసుకొని వచ్చేయండి. ఇటు ఫస్ట్ అయితే ఒకవైపు వేసేసుకోండి ఇట్లా. ఇది రౌండ్దండి, రౌండ్ది కాబట్టి ఇట్లా కొంచెం కరువులా తిరుగుతుంది. అలా తిరిగినా పర్వాలేదు, ఫ్రంట్ వైపు వేసేటప్పుడు నీట్గా వచ్చేస్తుంది అనమాట. సో చూడండి, ఈ విధంగా వేసేసాం కదా. ఈ సైడ్ కూడా ఇంకో కుట్టు అనేది వేసేసుకోండి. ఇప్పుడు చూసారా ఇలాగా ఇది కూడా అంటే మనకి ఫస్ట్ ఎంత వెడల్పు కావాలో దాన్ని బట్టి వేసేసుకోండి. అంటే కొందరు హాఫ్ ఇంచుకి వేయమంటారు, కొందరు వన్ ఇంచుకి, కొందరికి ఇంకా చిన్నది కావాలి. అలాంటప్పుడు మనం ఈ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని మనకి ఎంతవరకు కావాలో అంతవరకు ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రౌండ్ కూడా తిరిగే దగ్గర కూడా చూపిస్తాను మీకు ఎలా వేయాలని చెప్పేసి. ఇలాగ లాస్ట్ వరకు ఇలా కుట్టు వేసుకుని అయితే వచ్చేయండి. చూసారు కదా, ఈ విధంగా అనమాట, నీట్గా ఇలాగా. ఇదిగోండి రెండు సైడ్లు కూడా వేసేస్తున్నాను. అలాగైతే మనకి హెమ్మింగ్ చేయవసరం లేదండి. ఇక్కడ ఇగోండి ఇక్కడ ఇలా పట్టేసుకొని ముందుని నీట్గా ఇలాగా రౌండ్ తిరిగే దగ్గర చెయ్యితోటి మూమెంట్ ఇవ్వండి, అలాగైతేనే తిరుగుతుంది, లేదంటే ఎత్తినట్టు కనిపిస్తుంది. మనం ఫ్రంట్ వైపు హుక్స్ పట్టి ఇలా వేస్తాం కదండి, అప్పుడు హుక్స్లు అవి పెట్టేసినాక నీట్గా రౌండ్ షేప్ అనేది బాగా కనిపించేస్తుంది. ఇగో చూసారా, ఈ విధంగా అనమాట. ఈ కరువు తిప్ అంటే ఇలాగా స్ట్రైట్ క్లాత్ అనుకోండి, ఇక్కడ కొంచెం ఇక్కడ ప్రిల్ అనేది ఇవ్వాలన్నమాట. ఈ మిడిల్లో రౌండ్ దగ్గర చిన్నది ప్రిల్ అనేది ఇచ్చేస్తే తిరుగుతుంది. లేకపోతే ఇలాగ రౌండ్గా తీసేసుకున్నాక కుట్టేసుకునే బాగానే ఉంటుందండి, కరెక్ట్గానే ఉంటుంది. ఇగో నీట్గా ఇలాగ సైడ్ ఇంకోటి కూడా హ్యాండ్తో ఇట్లా తిప్పాలండి, మనం లాక్కుండా ఇలా హ్యాండ్ పట్టుకొని ఇలా తిప్పితేనే ఆ రౌండ్ అనేది నీట్గా వచ్చేస్తుంది ఇలాగ. సో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో ఎలాగుందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఒకవైపు అయితే వేసేసానండి, ఇంకో రెండో సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా వేసేసుకోవాలి. ఇదిగోండి ఎక్స్ట్రా ఉండి తీసేయండి. ఇప్పుడైతే మనం హుక్స్లో పెట్టేసినాక కరెక్ట్గా రౌండ్ దగ్గర నీట్గా కనిపిస్తుందండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ తీసేసి డాట్స్ అనేవి వేసేసుకోవడమే. నేనైతే డాట్స్ అవన్నీ వేయడం అయితే చూపించట్లేదు, నార్మల్గా బార్డర్ తోటి ఇట్లా పైపింగ్ రూపంలో అంటే చిన్న పైపింగ్ లేస్ టైప్లో ఏ విధంగా వేయాలనేసి అయితే వీడియోలో చెప్పాను కదా. రెండో సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా వేసేసుకోవాలండి. చూసారు కదా, ఈ క్లాత్ మిగతా క్లాత్ ఉంది కదా, ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇటు నుంచి వేసేసుకోండి. నేను ఇందాక షోల్డర్ దగ్గర నుండి వేసాను కదా, ఇప్పుడు ఈ ముందు సైడ్ నుంచి ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.